ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మనము అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
మనం
ఇవాళ మాది తిండి పోటు వచ్చేసి అయితే వైట్ అన్నం, తెల్లన్నం చూడండి, తెల్లన్నం, రెండు పాపడాలు,
రెండు పాపడాలు, ఒక అరటిపండు, దోసకాయ పచ్చడి, గుత్తి వంకాయ.
ఒక అరటిపండు, గుత్తి వంకాయ. చూడండి, గుత్తి వంకాయ అంటే ఎంతమందికి ఇష్టం?
గుత్తి వంకాయ.
పట్టుకో. పెట్టుకో. ఇట్లా ఇట్లా ఇష్టం ఎంతమందికి ఇష్టం చెప్పండి? ఇలా గుత్తి వంకాయ వండుకొని తినడము.
చారు చారు కూడా ఉన్నది. చారు ఇష్టం.
మర్చిపోయినాం, చారు కూడా ఉంది. ఇంకా
చారు ఉండని ఇష్టం, పోసుకుంటే పోసుకోవచ్చు, ఎవరు ఇష్టం వాళ్ళు.
ఎన్ని తిల్ల ఐటమ్స్ అంటే ఇవాళ
పాపడాలు ఓడవాలి, అరటి పండు ఓడవాలి, దోసకాయ పచ్చడి, వంకాయ కర్రీ అన్ని ఓడవాలి.
కూర కూడా ఉడవన్నా. కూర గ్రేవీ నాకు ఎక్కువ వేసినా, నువ్వు తక్కువ వేసుకున్నావు.
చారు మాత్రం ఇక ఎవరు ఇష్టం ఉన్నంత వాళ్ళు పోసుకోవాలి. మరి అదేంటి?
ఇగో అయినా కూడా అంతకు ఇంత కూర ఉడవది, అయిపోదు. ఇంత కూర అయితే అయిపోదు.
చాలా రోజులు అయితే అది వీడియో చేయక, కొన్ని పరిస్థితుల వల్ల టైం కుదరలే.
కొంచెం పనుల వల్ల. అందులో శివరాత్రి వచ్చింది. అందరూ శివరాత్రి ఎలా జరుపుకున్నారు?
అంత టైర్డ్ అయిపోయినాం.
బాగా జరుపుకున్నారు. మేమైతే బాగా జరుపుకున్నాం. బాగా జరుపుకున్నాం అంటే బాగా జరుపుకున్నాం. శివరాత్రి వచ్చింది, మేము అందులో టూర్కి పోయొచ్చినాం నిన్న.
ఇక మొత్తం టైర్డ్ అయిపోయింది, ముఖాలన్నీ
జర్నీ చేసుడు మొత్తం అలసిపోయినట్టు అయిపోయింది. మళ్ళీ అలా అయితే డ్యూటీకి వెళ్ళాలి. ఓకేనా? మీరు ఎలా జరుపుకున్నారో శివరాత్రి?
ఓకేనా? అందరు బాగానే జరుపుకుంటారు. ఓకేనా? స్టార్ట్ చేద్దాం మరి.
స్టార్ట్ చేద్దాం.
3, 2, 1, గో.
గోనా గో అంటానవా?
గో, మళ్ళా గో అన్నాక ఇంకా గో లేదు, బీ లేదు.
అరటి పండు అయితే కింద పెట్టుకుంటా నేను.
ఏదన్నా పెట్టుకో.
అన్నం పెట్టిండు.
సూపర్,
కూర ఎలా ఉంది? బాగుందా?
మస్తున్నది.
దోసకాయ పచ్చడి మొన్న పెట్టినా కదా ఫ్రెండ్స్, అదే ఇది. చెయ్యి. ఏమన్నా పోటీ ఉన్నదా? ఏమన్నా
ఓకే, పనిష్మెంట్ కానీ జీతాలు వచ్చినాక రెండు రెండు వందలు.
ఓడిపోయిన పనిష్మెంట్ ఉన్నదా? నెలాఖరు కదా ఫ్రెండ్స్, జీతం వచ్చినాకనైతే
జీతాలు వచ్చినాక ఎవరు ఓడిపోతే వాళ్ళు 200 ఇవ్వాలి.
దోసకాయ పచ్చడి కారం బందోబస్తు కదా,
బందోబస్తున్న ఉండు కూడా సూపర్ ఉన్నది.
బాగుంది దోసకాయ పచ్చడి.
నాకు చాలా ఇష్టం దోసకాయ పచ్చడి. ఇక కూరలు గీరలు అవసరం లేదు.
సైలెన్స్ గా తింటాను మరి, అందుకే అడుగుతాను.
అంటే నిన్న ఊరికి పోయి వచ్చేసరికి పానం అంతా గాబర గాబర అయింది.
గాలి కవరైందా?
ఎండలు అయితే ఘోరంగా కొడతాయి. దయచేసి ఎండలు ఎటు ఎవరు ప్రయాణం చేయకండి.
అంటే పోయే కాడికి పోయేది ఉంటే మరి ఒకవేళ అవసరం ఉన్న కాడికి పోవాలి కదా, తప్పదుగా.
అంటే పొద్దు పొద్దున్నే పోవాలి, ఎండలో తిరగద్దు. ఎండలో తిరిగినాం అనుకో కింగులు అంటాడు కూడా బొంగ అయిపోతాడు.
అవునా? అవును ఫ్రెండ్స్, ఇప్పుడే బాగా కొడతాను ఎండలు. ఇంకా వచ్చే నెల ఏప్రిల్ మే అయితే ఎట్లా కొడతాయో ఏమో. మాకైతే మస్తు అలసిపోయినట్టు అయిపోయింది, చాలా అంటే చాలా.
మీరు రోజు తిరిగేటోళ్ళు ఎట్లా తిరుగుతారో వాళ్ళ ముక్కాలే.
తిరుగుడు అలా అలవాటు ఉండాలి. కొంచెం జర్నీ కూడా చేయడం కూడా కొంతమంది పడుతుంది, కొంతమందికి పడదు. జర్నీ చేయడం కూడా
నువ్వు ఒక్క నిమిషం నడువు అంటేనే అమ్మ అయ్యా అనబడుతుంది.
నాకు ఒక్క 5 నిమిషాలు ఇట్లా ఏదన్నా నడవాలన్నా కూడా మోసత్తది. నాకైతే అలా ఉంటుంది ఫ్రెండ్స్, అసలు ఒప్పుండదు.
నేను నడితే ఎంత దూరం అయినా
ఇంట్లో ఉండి ఎంత పనైనా చేయమన్నా చేస్తా, కానీ ఎండలో పోవుడైనా బయటికి ఏడికన్నా నడవాలన్నా కూడా అసలే నడిచే అంత ఓపిక ఉండదు. అసలు నడవలేను, అది నా పరిస్థితి. పని అంటావా, ఎంత పనైనా చేస్తా.
పత్తేరుతావా?
పత్తేరు డేరబోను, ఎండ పని చేయనంటాను కదా,
నీడకు దాని టైం వస్తే
చేయలేను, చెప్తాను కదా. నేను చేసే పని ఒకటే, ఏ పనైనా నీడకుంటే పని ఏ పనైనా చేయగలుగుతా. మిషన్ కుట్టే మనం రోజు ఒక రోజు పొద్దంతా కూర్చొని మోటార్ ఉన్నది కదా నాకు, 5-6 జాకెట్లు అయినా కరెక్ట్ ఫిక్స్గా అంటే ఎక్కువ అంటే చేయలేను, 4-5 బ్లౌజులు అయితే కరెక్ట్ కుడతా. లైనింగ్ బ్లౌజులు 5 అయితే కుట్టగలుగుతా ఖచ్చితంగా ఫిక్స్, రప్ప రప్ప కుడతా, కుట్టి పడేసి దెబ్బ దెబ్బ. కానీ ఎమ్మింగ్ కూడా అలవాట్లేదు, చేతి పని కూడా చేసుకుని కూడా అలవాట్లేదు. పాపం భవాని అయితే మంచిగా చేస్తుంది, చేతి పని కూడా తనే చేసుకుంటది. మళ్ళీ బిడ్డ ఉన్నది, బిడ్డ అయినా చేస్తుంది ఇప్పుడు ఒకసారి. అయిపోతుంది.
నీ లెక్క మరి ముచ్చట సంబరాన్ని మొగని మర్చిపోను. ముచ్చట ముచ్చటే ఉండాలి, పని పనే ఉండాలి.
ముచ్చట సంబరాన్ని మొగని మర్చిపోతారా?
మరి
అవునా ఫ్రెండ్స్, ముచ్చట సంబరాన్ని మొగని మర్చిపోయే వాళ్ళు ఉన్నారా? శాస్త్రం అట్లా ఎందుకు వచ్చిందో
అంటే ఇట్లే తిండి పెట్టింది ఎవరో వచ్చి పెడితే బయట ముచ్చట పెడతాను, ఇక వానికి కూర లేదు బువ్వ లేదు.
ముచ్చట ముచ్చట పెట్టుకుంటూనే ఉన్నది ఇక. అందుకే వచ్చింది ఏంది శాస్త్రం. ఆ శాస్త్రం అందుకే రావచ్చు, ముచ్చట సంబరాన్ని మొగని మర్చిపోయిందని కదా.
200 200 200 200.
200 తెలుసా, నువ్వు ఎప్పటికీ నన్ను ఓడగొడతావని.
నేను మోసం చేస్తానా?
మోసమైనా కానీ ఇది కూడా అట్లా తింటావు.
చికెన్లు మటన్లు తినకర్రీ, చికెన్లు తినద్దట, రోగాలు తనే.
మటన్ కూడా నాన్న చికెనే.
మటన్ చికెన్
చికెనే కదా.
అన్న మనం తినం కానీ
చికెన్ తినే వాళ్ళు తినకండి, మటన్ ఇట్లా చేపలు ఏమైనా తెచ్చుకోండి కానీ తినొద్దు చికెన్, చచ్చిపోతాయి అక్కడ కోళ్ళు.
చేపలు తినండి.
చికెన్ కోళ్ళను ఒక్కొక్క ఊళ్ళోనైతే బాగా బొంద తీసి బొందలు పెడతారట, మట్టి తీసి మట్టిలో పెట్టి కుడతారట. ఎందుకంటే మంచిగా లేదు కదా ఇప్పుడు రోగాలు కానీ అంటారు కదా దాని గురించి. దంచు.
Winner winner mutton dinner.
ఎప్పుడైనా అంతే, కొంచెమైనా ఉంటుంది.
ఆ కూర అంతా అట్లే ఉన్నది, ఈ దోసకాయ పచ్చడి అట్లే ఉన్నది.
ఏదైనా పలసగా తినడం అలవాటు నాకు. అన్నం ఇంత కూర అంతా నువ్వు తింటావు, నేనేమో అన్నం ఇంత అయితే గింత కూర ఇంతే పచ్చడి వేసుకుంటా.
కూరగాయలు ఎక్కువ తినాలి, అన్నమే తక్కువ తినాలి.
నేనే వాళ్ళ ఇంటికన్నా పోతే కూరలు సేఫ్టీ.
కూరలు ఎక్కువ తినాలి, అన్నం తక్కువ తినాలి. నేను గెలిచిన, నేను గెలిచిన.
బాయా ఒక పాట పాడు బాయా.
పాట పాడే మూడు ఇయ్యాల లేదు.
పాడు పాడు, ఎందుకంటే వాళ్ళకి నీ పాట అంటే ఇష్టం కదా. చాలా మంది పెడతారు పాట పాడు బ్రో అని పెడతాడు. ఆయన పేరేం పేరు మన కామెంట్ పెడతాడు, ఛానల్ లేదు వాళ్ళకు.
ఆ, ఆ, ఆ.
ఆయన పేరు ఏ మీద ఉంటుంది
ఏదో నాకు కూడా గుర్తులేదు.
గుర్తులేదా పాప? ఓకే, ఛానల్ వాళ్ళకి లేదు కానీ మనకు మంచిగా సపోర్ట్ చేస్తాడు ఆయన.
చాలా సపోర్ట్ చేసి
చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తాడు. షార్ట్కి ఫుల్ వీడియోకి సపోర్ట్ చేస్తాడు. నువ్వు వాడే పాట అంటే ఇష్టం, ఒక పాట అందుకో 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 ఒక పాట.
అందుకుంటా అనుకుంటా. ఒకవేళ అందుకోమంటే రాదు, మనది లోపలికి వెళ్ళి ఇలా రావాలి.
ఒక పాట అందుకో. బాయా బాయా ఒక పాట పాడు బాయా, ఒక పాట పాడు బాయా అన్నట్టు పాడు.
కానీ కానీ కానీ
నువ్వు పాడు, నేను తినేంతలా అందుకో మరి, అందుకో తింటా నేను.
పాడతా పాడతా పాడతా,
నువ్వు తినేంత నువ్వు అందుకో ఒకటి ఒక గేయం ఒక పాట పాడా. పుట్టింది పురిటిలోన అన్న పాట పాడు.
నాకు రాదు.
అత్తదే మన పాడలేదా? ఇంకేదన్నా పాడు, నీ నోటికి వచ్చింది పాడు.
ఉమ్,
నేను తినేంతలో పాడు.
ఉమ్. నీ ఆజ్ఞ లేనిదే శంకరా, చిన్న చీమైన గుట్టదు శంకరా. ఇంకా
పాడు.
అందుకే వేశావ ఈ శిక్షను. యాదికి రాదు.
తర్వాత పురిటి నొప్పుల్లోన పాడు.
గుర్తుండదు, చూసుకుంటానైతే వాడతా.
వేరేదనుకో చిన్నగా.
నిజాన్ని చూసుకుంటానైతే వాడతా, కానీ దయచేసి ఎవరు ఏమనుకోవద్దు. మా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అదే నేను అడుగుతాను నీ వంతుకు.
అడుగు అడుగు కాదు. ఓకే, ఆయన అయితే గెలిచిండు.
మా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.
నేను ఓడిపోయినా. జీతాలు వచ్చినాకనైతే 200 అయితే, మా జీతాలు వచ్చినాక 200 అయితే నేను ఇవ్వాలా, ఇస్తాను నేను ఖచ్చితంగా. వాళ్ళ ముందే వీడియోలో నెక్స్ట్ వీడియోలో ఇస్తా, వాళ్ళకి చూపెడతా.
ఇవ్వాలి, చూపెట్టాలి వాళ్ళకు, లేకపోతే మళ్ళీ చూడరు మన వీడియో.
నేను ఓడిపోయినా కాబట్టి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. మరి బాయ్ చెప్తావా?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది ఒక్క బుక్క తిను.
ఆ, ఆ.
కొత్త వాళ్ళు కనుక చూస్తే సబ్స్క్రైబ్ కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు మీ ఒపీనియన్ ఎట్లుంటే అట్లే కామెంట్ చేయండి. అయ్యో ఇట్లా చేసిర్రు అట్లా చేసిర్రు అని ఏమను, ఎట్లున్నదో మా వీడియో దానిపైన కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్ ఫ్రెండ్స్. మీ నిశ్చేత అన్నం తింటాను, అందుకని నిశ్చేత చెప్తాను. బాయ్.